సిద్దిపేటలో జరుగుతున్న ఏబీవీపీ నలభై మూడవ రాష్ట్ర మహాసభలకు ముఖ్య అతిథిగా రాష్ట్ర గవర్నర్ సిద్దిపేటకు రానున్నట్లు ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి ఝాన్సీ తెలిపారు. రాష్ట్ర మహాసభల్లో విద్యా వ్యవస్థ, వాటి సమస్యలపై పలు తీర్మానాలు చేయనున్నట్లు తెలిపారు. సిద్దిపేట పట్టణంలో జరుగుతున్న నలభై మూడవ ఏబీవీపీ రాష్ట్ర మహాసభల ప్రాంగణంలో ఏబీవీపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. మూడు రోజుల పాటు మహాసభలు నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం పద్నాలుగు మంది ఏబీవీపీ నాయకులను జైల్లో పెట్టిందని గుర్తు చేశారు. కేసీఆర్ ప్రభుత్వం పడిపోవడానికి ఏబీవీపీ నాయకులు ఎంతో కృషి చేశారని ఆమె అన్నారు. పోరాటాల చరిత్ర గల సిద్దిపేటలో జరుగుతున్న ఏబీవీపీ రాష్ట్ర మహాసభల్లో పూర్వ విద్యార్థులు, విద్యావేత్తలు పాల్గొని జయప్రదం చేయాలని కోరారు.
భారతీయ విద్యార్థి పరిషత్ రాష్ట్ర మహాసభలు సిద్దిపేట జిల్లాలో ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క సిద్దిపేటలో గత ఎప్పుడు రెండు వేల తొమ్మిదిలో రాష్ట్ర మహాసభలు నిర్వహించుకోవడం జరిగింది. మళ్ళీ నలభై మూడవ రాష్ట్ర మహాసభలు ఇక్కడ నిర్వహించుకోవడం చాలా మంచి పరిణామంగా పరిగణిస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క మూడు రోజుల రాష్ట్ర మహాసభల్లో ముఖ్య అతిథిగా రాష్ట్ర గవర్నర్ గారు జిష్ణుదేవ్ వర్మ మరియు national all India organising secretary Ashish Ji గారు ఈ కార్యక్రమంలో ఉండబోతున్నారు. ఈ మూడు రోజుల కార్యక్రమంలో విద్యారంగ మరియు రాష్ట్ర స్థితి పైన తీర్మానాలు ప్రవేశపెట్టి వివిధ రకాల అంశాలపైన చర్చించడం జరుగుతుంది. ఈ యొక్క రాష్ట్ర మహాసభలకు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున విద్యార్థి కార్యకర్తలు, విద్యార్థులు, విద్యావేత్తలు పాల్గొని వివిధ అంశాలపైన చర్చించడం జరుగుతుంది. అదేవిధంగా రెండవ రోజు ర్యాలీ మరియు బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా నేషనల్ సెక్రటరీ శ్రావణ్ బీరాజ్ గారు మరియు తదితర విద్యార్థి నాయకులు కూడా ఆ కార్యక్రమంలో ఉండి ప్రసంగించడం జరుగుతుంది. ఈ యొక్క రాష్ట్ర మహాసభలో నూతన ప్రెసిడెంట్ సెక్రటరీలను మరియు రాష్ట్ర కార్యవర్గాన్ని కూడా ఎన్నుకోవడం జరుగుతుంది. ఈ విధంగా మూడు రోజులు జరగబోయే కార్యక్రమంలో విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క సమావేశాన్ని విజయవంతం చేయవలసిందిగా మీడియా సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీడియా మిత్రులకు కూడా ఏదైనా మీ సహకారం ఉంటేనే విద్యార్థి పరిషత్ చేస్తున్నటువంటి ఉద్యమాలు కావచ్చు, విద్యార్థులకు ప్రజలకు న్యాయం చేయాలంటే మా గొంతుకని మీరు వినిపించినప్పుడే అది సాధ్యమవుతుంది. కాబట్టి ఏదైనా మా కార్యకర్తల నుంచి కానీ మా నుంచి కానీ ఏదైనా పొరపాట్లు ఉంటే మన్నించి మీ సహాయ సహాయ ఎల్లప్పటికీ మాకు ఉండాలని, మీరు మేము చేస్తున్నటువంటి ఉద్యమాలకు సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను.